నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఓ పెద్ద ఆయన ఇంగ్లాండ్ వెళ్ళారు ఒక పని మీద. విమానాశ్రయంలో విమానం దిగింది. ఆ విమానం దిగి బయటకు వస్తూ ఒక మూల ఎంక్వైరీ కౌంటర్ ఉంటే అక్కడికి వెళ్ళి, నేను ఈ రాత్రిపూట బస చేయడానికి చాలా చవకగా ఉండే వసతి ఏమైనా ఉందా అని అడిగాడు. ఆ కౌంటర్లో ఉన్నటువంటి వ్యక్తి ఈ పెద్ద ఆయన్ని ఎగాదిగా చూశాడు. కాస్త పాతబడిపోయి అక్కడక్కడ చిరుగులు ఉన్నటువంటి కోటు ధరించున్నాడు. భుజానికి వేలాడ తీసుకున్నటువంటి సంచి కూడా పాతబడి మాసిపోయి ఉంది. అలా పరిశీలనగా చూస్తున్నటువంటి ఆ ఎంక్వైరీ డెస్క్ దగ్గర ఉన్నటువంటి అతనికి బుర్రలో ఒకసారి స్ఫురించింది, ఈ ముఖాన్ని నేను చాలాసార్లు పత్రికల్లో చూశానే అని ఒక్కసారి లేచి నుంచున్నాడు. తను ఎదురుకుండా సాదా దుస్తుల్లో చిరిగిపోయినటువంటి కోటు ధరించి మాసిపోయినటువంటి సంచిని భుజాన వేలాడేసుకున్న వ్యక్తి ఎవరో కాదు, ఒక మహాసామ్రాజ్య అధిపతి, ఒక బిలియనీర్. ఎవరో కాదు, తను ఎదురుకుండా ఉన్నది హెన్రీ ఫోర్డ్, కార్ల కంపెనీ అధిపతి అని వెంటనే కాస్త తడబడుతూనే, సార్ మీరు రాత్రిపూట బస చేయడానికి ఒక మామూలు గది అడిగారేంటండి? చాలా ఖరీదైన విలాసవంతమైనటువంటి ఏర్పాట్లు కోరుకోవచ్చు కదా. మరోపక్క మీ కొడుకు ఎక్కడికి వెళ్ళినా చాలా విలాసవంతంగా జీవిస్తాడే, చాలా ఖరీదైన హోటళ్ళలో గడుపుతాడే, మీరేంటి సార్ ఎంత తక్కువలో వీలైతే అంత తక్కువలో వసతి ఏర్పాట్లు చూడమంటున్నారు అంటే, చూడు బాబు, నాకు హాయిగా విశ్రాంతి తీసుకోవడానికి ఒక వసతి కావాలి. దానికి ఆడంబరం ఎందుకు? దానికి ఖరీదైన ఏర్పాట్లు ఎందుకు?
సాదాసీదాగా గడిపితే చాలు. నేను కోట్లు గడించినంత మాత్రాన కోట్లలో ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదా. నా కొడుకంటే వాడు ఇంకా ఎదుగుతున్నాడు, నేర్చుకుంటున్నాడు, కాబట్టి వాడు అలాగే బతుకుతాడు. అది గొప్ప కాదు. జీవితంలో ఎదిగిన తర్వాత ఏం నేర్చుకున్నామో ఆ నేర్చుకున్న పాఠాల సారంతో మనం బతకాలి. నువ్వు అడిగేవు చూసావా, ఇన్ని కోట్లు గడించారే మీరు, ఈ చిరిగిపోయిన కోటు వేసుకున్నారేంటి మీరు, ఆ మాసిపోయిన సంచిని భుజాన్ని తగిలించుకున్నారేంటి అని. ఈ కోటు ఎవరిదనుకున్నావు? కష్టపడి పైకొచ్చిన మా నాన్నది. ఆయన లేడు, కానీ ఆయన కోటు వేసుకుంటే ఆయన ఒళ్ళోనే ఉన్నట్టు వెచ్చగా హాయిగా ఉంటుంది నాకు. సంచి కూడా ఒకప్పుడు ఆయన వాడిందే. అది తగిలించుకుని ఎక్కడికైనా వెళ్తే ఆయన నాతోనే ఉన్నట్టుంటుంది. నేను చాలా గడించవచ్చు, కానీ నేను ఎలా ఎదిగానో నాకు తెలుసు. ఎలా పడితే అలా ఖర్చు చేయడం ద్వారా నేను ధనికుణ్ణి కాలేదు. ఏది ముఖ్యమో తెలుసుకుని దానికోసమే ఖర్చు పెడుతూ నిరంతరం కష్టపడడం ద్వారా ఈ మహా సామ్రాజ్యాన్ని నిర్మించాను నేను. నేను ఇతరులని మెప్పించడం కోసం ఖర్చు పెట్టను. నా అవసరం ఎంతో తెలుసుకుని ఆ మేరకే ఖర్చు పెడతాను. దాని ద్వారా నేను సంపాదించింది ఎలా పడితే అలా ఖర్చు అయిపోదు, నాకు మిగులుతుంది. నిజమైన సంపాదన నువ్వు ప్రదర్శించే దాంట్లో లేదు బాబు. నువ్వేం తెలుసుకున్నావు నీ జీవితంలో, దాని మీద ఆధారపడి ఉంటుంది నీ సంపాదన. నీ గొప్పతనం నువ్వు వేసుకున్న బట్టలో, నువ్వు తిరిగే కార్లలో, నువ్వు బస చేసే ఖరీదైన హోటళ్లలో ఉండదు. నీ గొప్పతనం నీ అనుభవ జ్ఞానంలో, దాన్ని ఆచరించే పద్ధతిలో ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ కౌంటర్లో ఉన్నటువంటి ఆ కుర్రాడికి అర్థమైంది హెన్రీ ఫోర్డ్ గొప్పతనం.